హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి beerakaya palli pachadi అండి. బీరకాయతోటి రకరకాల pachallu చేసుకోవచ్చు. నేను 2 రకాలు చేసున్నానండి. ఉట్టి బీరకాయతో పచ్చడి ఎలా చేసుకోవచ్చు, అలాగే నువ్వులు వేసి ఎలా చేయొచ్చో కూడా చూపించున్నాను. ఈరోజు పల్లీలు వేసి చూపిస్తాను మీకు. వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి దట్టించేసి ఒక ఆమ్లెట్ వేసుకొని తినండి, ఎంత కమ్మగా ఉంటుందో. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. మరి అంత కమ్మటి పచ్చడిని ఎలా చేయాలో చూసేయండి. ఈ పచ్చడి కోసం ఫస్ట్ ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక అరకప్పు పల్లీలు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. ఈ పల్లీలు ఫస్ట్ లైట్గా వేగితే సరిపోతుంది, మరి ఎక్కువ వేయించమాకండి. ఇప్పుడు ఈ పల్లీలు కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని అన్నీ కలిపి బాగా వేయించుకోండి. ఈ పచ్చిమిర్చి అన్నీ వేగే లోపలికే పల్లీలు కూడా బాగా వేగిపోతాయి. ఈ పచ్చిమిర్చి మటుకు మీ ఇష్టం అండి, అంటే మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని పచ్చిమిర్చి కారం తక్కువ ఉంటాయి, అందుకని చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక 15 దాకా వేసాను పచ్చిమిర్చి. పచ్చడి ఎప్పుడైనా కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాయి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది, మరి మాడేంతవరకు వేయించుకోమాకండి. ఇలా వేగిన వీటిలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే బాండిల్లో కొద్దిగా ఆయిల్ మిగిలిందండి. ఈ ఆయిల్లోనే బీరకాయ ముక్కలు కూడా వేయించేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఆయిల్ మిగలకపోతే కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోండి. 200 గ్రాముల బీరకాయని తీసుకున్నాను నేను. నీట్గా కడిగేసిన తర్వాత నేను పైన తొక్కతో సహా వేసేసానండి. ఈ తొక్కతోనే టేస్ట్ బాగుంటుంది, తొక్కను తీయొద్దు మీరు. తొక్కతో సహా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాలు బాగా వేయించుకోండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేగాయి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. బాగా పండిన టమాటాలు తీసుకోండి, గుజ్జు బాగా వస్తుంది. దీంట్లోనే కొద్దిగా చింతపండును కూడా వేయండి. ఇప్పుడు వీటిలన్నింటినీ ఒకసారి బాగా కలిపేసి నేను దీంట్లో పసుపు కూడా వేస్తున్నానండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. టమాటా ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి మనకి. ఇలా పసుపు ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోవాలి. బీరకాయ కూడా బాగా ఉడికిపోవాలండి. ఆల్మోస్ట్ మనకు వేయించేటప్పుడే సగం ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఇలా నొక్కి చూస్తే కట్ అయిపోతుంది కదా. ఇలా బాగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వండి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకుని పల్లీలు, పచ్చిమిరపకాయ ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం టమాటాలు వేయించేటప్పుడు సాల్ట్ వేసాము, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ బీరకాయ టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఒక 3-4 సార్లు పల్స్ ఇవ్వండి. ఈ విధంగా పచ్చడి వచ్చేస్తుంది మీకు. అంటే మరీ మెత్తటి పేస్ట్ చేశారనుకోండి టేస్ట్ అంత బాగుండదండి. మీకు చిన్న చిన్న పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుంది. అందుకని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి మీరు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆవాలు వేగిన తర్వాత ఒక 2 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలాగే ఒక 3 ఎండుమిరపకాయలను కూడా తుంచి వేయండి. కరివేపాకు ఒక రెమ్మ వేసుకొని ఈ పోపు మొత్తాన్ని బాగా వేగనివ్వండి. పోపు అనేది బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడి మొత్తాన్ని వేసుకొని బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. నేను ఇక్కడ ఇంగువ వేయలేదండి. మీకు ఇంగువ కావాలి అనుకుంటే పోపులో ఒక 2 చిటికెళ్ళు ఇంగువ కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇలా పచ్చడి మొత్తాన్ని వేసిన తర్వాత బాగా కలిపేసి ఏదైనా గిన్నెలోకి తీసుకొని వేడి వేడి అన్నంతో తింటే సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి. మీకు ఏం కూర చేసే ఓపిక లేకపోయినా జస్ట్ ఈ పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని, మీరు ఆమ్లెట్ తినే వాళ్ళైతే ఆమ్లెట్ వేసుకొని, లేదా అప్పడాలు నంచుకొని తిన్నా కానీ కడుపు నిండా కమ్మగా ఈ పచ్చడితోనే తినేస్తారు. అంత బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.